రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం.
ఈరోజు అనగా మే నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఐదో తేదీ ఆదివారం రోజున వి.కోట మరియు పలు మార్కెట్లలో టమోటా ధరల వివరాల గురించి తెలుసుకుందాం. వి.కోట పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర నూట ఎనభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల రూపాయలు. మదనపల్లి ముప్పై కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర మూడు వందల రూపాయలు, గరిష్ట ధర నాలుగు వందల యాభై రూపాయలు. వడ్డిపల్లి పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ఇరవై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ముప్పై రూపాయలు. కోలార్ పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట ముప్పై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. అనంతపురం పదహైదు కేజీల టమోటా బాక్స్ కనిష్ట ధర నూట యాభై రూపాయలు, గరిష్ట ధర రెండు వందల ఇరవై రూపాయలు.
వి.కోట, పలమనేరు, మదనపల్లి నందు ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. వడ్డిపల్లి, కోలార్, అనంతపురం నందు ఉదయం ఏడు గంటలకి టమోటా ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. మరిన్ని వివరాలకు JANABHERI NEWSని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూర నూట పది, ఇరవై, ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై రూపాయలు. రామకృష్ణ నూట ముప్పై, నూట ముప్పై, నూట ముప్పై, ఇరవై, నూట ముప్పై, నూట ముప్పై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట నలభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై. ఏ ఇక్కడ చూడే, నూట యాభై, ఏ నూట యాభై, నూట యాభై, నూట యాభై రూపాయలు, నూట యాభై రూపాయలు, నూట యాభై, నూట యాభై, ముప్పై, నలభై, యాభై, నూట యాభై, నూట అరవై, నూట అరవై, నూట అరవై, నూట అరవై.